మన పరుపులు ఎట్లా ఉంటాయి, మనకు మ్యాట్రసెస్ ఎట్లా ఉంటాయి, దానికి ఇదేంటంటే ఈ మోకాలు ఉంటాయి కదా అన్న, కూర్చొని లేచి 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 ఇక్కడ దెబ్బలు తగిలినా పుండులు వచ్చినా ఏమొచ్చినా కూడా అది ఎక్సీడ్ అవ్వకుండా ఇది 100% ప్యూర్ జెన్యూన్ kerala mat అన్న.
అవునవును. ఓకే.
7x4 వచ్చేసి మనకు 45 kgs ఉంటుంది అన్న.
ఇప్పుడు 50, 100 తీసుకున్న రైతులకి బ్యాంక్ లోన్ ద్వారా కానీ మనకి ఈఎంఐ ద్వారా కానీ తీసుకోవచ్చా అన్న?
అవునవునన్న, వాళ్ళకు మనకు ఎవరికైనా మనకు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ గనాపూర్లో ఉన్నామండి, పటాన్ చెరువు దగ్గర. వీళ్ళ దగ్గర అయితే డైరీకి సంబంధించిన అన్ని ప్రోడక్ట్స్ అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. మన మిల్కింగ్ మిషన్ అయితే ఏంది, మనకి చాఫ్ కట్టర్స్ అయితే ఏంది, అట్లాగే rubber mats అయితే చాలా వరకు అయితే మనం చాలా రోజుల నుంచి అయితే అన్నది వీడియో వేస్తున్నాము. ఇంకా ఎన్ని డైరీ ఫామ్కి సంబంధించిన ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయో ఒకసారి అడుగుదాం. అన్న నమస్తేనా?
అన్న నమస్తే అన్న.
ఒక్కసారి మన ఫామ్ పేరు, మన లొకేషన్ ఒకసారి చెప్పరా?
మన అందరు రైతు మిత్రులకు సోదరులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వచ్చేసి మనం welcome to SS dairy farm. ఈరోజు ముఖ్య విశేషం వచ్చేసి ఏంటంటే మనకు మన దగ్గర వచ్చేసి డైరీకి సంబంధించిన ప్రతి ఒక్క టూల్స్ అయినా, మనకు గేదెలైనా ఆవులైనా అన్నీ మన దగ్గర లభిస్తాయన్న. మనకు ఎవరికైనా లోన్కు పెట్టుకుంటున్నారు, మనకు వాళ్ళకు కావాలన్నా కూడా మనం మొత్తం రాసిస్తామన్న, కొటేషన్ మొత్తం రాసిస్తాం. వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఎక్కడ అప్లై చేయాలి, ఏం చేయాలి, ఎట్లా ఉంటుంది అనేది చెప్తాం. ఇంకొకటి వచ్చేసి మనకు డైరీకి సంబంధించిన ఏదైనా ఎవరైనా కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఎవరికైనా ఇన్స్ట్రక్షన్స్ కావాలి, ఏం కావాలన్నా కూడా మనకు ఫోన్ చేసి అడిగితే మనం డీటెయిల్స్ చెప్తాం. ఇంకొకటి మన డైరీ ఫామ్కి వచ్చి మనకు లైవ్గా చూసుకొని ఏది ఎట్లా చేసుకోవాలని అడిగినా కూడా టైం తీసుకొని వస్తే మనం అది కూడా చూపించి చెప్తామన్న, ఏది ఎక్కడ దొరుకుతుంది ఏమనేది. అంటే ఈరోజు ముఖ్య ఉద్దేశం వచ్చేసి మనకు ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కదన్న, వర్షాకాలం వస్తుంది.
అవును,
ఇంకొకటి ఏంటంటే మ్యాట్ అనేది ఎంత అవసరమో, దీని యూజెస్ ఏంటి, మనకి ఎట్లా లభిస్తుంది అది మొత్తం చెప్దాం. kerala కౌ మ్యాట్ నుంచి స్టార్ట్ చేద్దామన్న.
ఓకేనా. ఇప్పుడు మన దగ్గర ఎన్ని సైజులు ఉన్నాయి మనకి ఒకసారి చెప్పరా?
మన దగ్గర వచ్చేసి ఒకటి ఫస్ట్ వచ్చేసి మనకు 7x4, 6.5x4.
7x4. Okay okay
Okay. ఇంకొకటి వచ్చేసి మనకు 6x4. దీంట్లో రెండు రకాలు ఉన్నాయన్న, locking ఉంది, ప్లేన్ ఉంది, అది మొత్తం చేస్తాం.
okay
ఇది 100% ప్యూర్ జెన్యూన్ kerala mat అన్న.
okay
7x4 వచ్చేసి మనకు 45 kgs ఉంటుంది అన్న, 2800 ఉంటుంది.
okay
6.5x4 వచ్చేసి మనకు 2000 రూపీస్ ఉంటుంది, 35 kgs ఉంటుంది. ఓకే.
okay
ఇంకొకటి వచ్చేసి మనకు ఇది ప్లేన్ మ్యాట్ ఉంటుంది, ఇది కూడా మనకు 36 kgs అట్లా ఉంటుంది.
okay
ఇది వచ్చేసి మనకు 2500 రూపీస్ ఇది ఉంటుంది అన్న.
okay.
Okay,
Plain mat వచ్చేసి మనకి 2500.
అవును.
ఓకే
ఇప్పుడు మనం ఇక్కడ సైజులు చూపించుకుంటే మనం చెప్దామన్న.
ఓకే. ఒక్కొక్కటి చెప్పండి అన్న ఫస్ట్ నుంచి.
ఇప్పుడు ఇక్కడ చూసుకోవచ్చు మీరు.
ఓకే.
ఇది వచ్చేసి కింద భాగం అన్న.
ఇది మొత్తం కింద భాగం ఇది.
అవును, ఇది కింద భాగం, లైన్స్ ఉన్నది కింద భాగం.
ఓకే, ఈ లైన్స్ ఉన్నాయి మొత్తం కింద భాగం.
నేను ఉల్టా చేసి చూపించడానికి మన రైతులకు కరెక్ట్గా అర్థం అవ్వాలని.
ఓకే ఓకే ఓకే.
ఇదేంటంటే దీంట్లోకి వెళ్ళి నీళ్ళు వెళ్ళిపోతుంది. ఓకే, ఇది వచ్చేసి పైన భాగం.
పైన భాగం.
పైన భాగం ఇదేంటంటే మొత్తం గ్రిప్ ఉంటుంది.
ఓకే
ఇక్కడ ఆవు అనేది గేదె అనేది జారడానికి ఉండదు.
ఓకే
దీని యూసేజ్ ఏంటంటే వర్షాకాలంలో నీళ్ళు వచ్చినా ఎంత వచ్చినా మన షెడ్లో మొత్తం ఖరాబ్ అయినా కూడా ఇది వేస్తే మనకు పొదుగు వాపులు మన గట్కలు అవన్నీ మంచిగా ఉంటుంది. ఇది వచ్చేసి మన కింద భాగం నీళ్ళు వెళ్ళడానికి.
ఓకే. కింద భాగం. ఓకే.
ఇది వచ్చేసి మనకు మొత్తం లాక్లు ఉంటాయి. ఇది స్టాండర్డ్ ఉంటుంది అన్న మ్యాట్, మీరు చూడొచ్చు.
అన్న మందం ఎంత ఉంటుంది అన్న అందాజా?
మనం మందం వచ్చేసి మనకు 22 mm 7x4 ఉంటుంది. ఓకే, 20 mm.
7x4లో 22 mm. ఓకే.
ఇంకొకటి 6.5 by 4 వచ్చేసి మనకు 17 mm ఉంటుంది అన్న.
17 mm ఉంటుంది.
మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి 7x4.
ఇవి 7, ఈ రెండు కూడా 7x4 లాకింగ్.
అవును, అటాచ్ చేసి చూపించిన నేను లాకింగ్ ఎట్టయితే.
అవును అవును.
ఇది వచ్చేసి ప్లేన్ మ్యాట్.
Plain mat.
ఎవరైనా ప్లేన్గా వేసుకోవాలి, మాకు లాక్లు వద్దు ఒకటే ఉందంటే ఇది ప్లేన్ తీసుకోవచ్చు.
ఓకే.
ఇది వచ్చేసి 6.5 by 4.
6.5 by 4. Okay
ఇప్పుడు ఇది లాక్లు మీరు చూడొచ్చన్నా.
అన్న.
ఎవరైనా వేసుకున్న వాళ్ళు ఉన్నారనుకోండి, ఇలా మొత్తం అలాగైపోతుంది.
ఓకే ఓకే.
వేసుకున్నాం అనుకోండి, ఇట్లా తొక్కేస్తే మొత్తం లాక్ అయిపోతుంది.
లాక్ అయిపోతుంది.
ఓకే, ఎంత మనం ఎన్ని ఫీట్లు అయినా మనం వేసుకోవడానికి ఉంటుంది.
ఓకే ఓకే. అన్న ఇట్లా లాక్ వేసినాక మళ్ళీ మనం క్లీన్ చేసుకోవచ్చా మ్యాట్స్ని విడదీసి?
మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. నీళ్ళు కొట్టుకుంటే మొత్తం వెళ్ళిపోతుంది.
ఓకే, మొత్తం అయిపోతుంది.
పేడ క్లీన్ మొత్తం ఎక్దమ్ సాఫ్ అయిపోతుంది.
ఓకే
మన ఆవుల దగ్గర నుంచి ఏదైనా మనం తీసుకునేది ఇది ఆవులకి రిటర్న్ గిఫ్ట్ లెక్క.
ఓకే.
మనం ఎప్పుడైనా ఆవుకి మంచిగా చూసుకోవడం చేసుకోవడం చేసింది అవి పాలు ఇచ్చడం చేయడం. ఇది వేస్తే ఏంటంటే దానికి జర మంచిగా ఉంటుంది. మన పరుపులు ఎట్లా ఉంటాయి, మనకు మ్యాట్రసెస్ ఎట్లా ఉంటాయి దానికి. ఇదేంటంటే ఈ మోకాలు ఉంటాయి కదా అన్న, కూర్చొని లేచి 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 ఇక్కడ దెబ్బలు తగిలినా పుండులు వచ్చినా ఏమొచ్చినా కూడా అది ఎక్సీడ్ అవ్వకుండా అక్కడిదక్కడ ఖతం అయిపోతుంది.
అవునవును.
మనం ఆయింట్మెంట్ పెట్టినా ఏం పెట్టినా వర్కౌట్ అవుతుంది. ఇంకొకటి టెంపరేచర్ ఒకటి, వర్షాకాలంలో స్లిప్ అయి పడతాయి.
ఓకే.
ఇప్పుడు చలికాలం వస్తుంది. చలికాలంలో ఏమవుతుందంటే ఇది వామ్గా నార్మల్ టెంపరేచర్లో ఉంటుంది, కింద నుంచి ఎంత చలి ఉన్నా. ఇంకొకటి వేసిన తర్వాత కూడా పాలు కూడా పెరుగుతుంది, పెరిగే అవకాశం ఉంది.
పెరుగుతాయి.
చూసుకోవచ్చు మనం కూడా.
ఓకే.
మీరు ఒక మ్యాట్ ఇక్కడ పెట్టి ఆవుకు మధ్యలో కట్టండి, గేదెకు మధ్య కట్టండి, అది ఎప్పుడు చూసినా కూడా వచ్చి మ్యాట్లో పైన కూర్చుంటుంది. ఎందుకంటే దాన్ని కూడా కంఫర్టబుల్ అనిపిస్తుంది.
ఓకే.
నార్మల్ ఇప్పుడు మనం haryana కి వెళ్ళి గేదెలు తీసుకొస్తాం, అక్కడ ఏం చేస్తారు వాళ్ళు మ్యాట్లు వాడతారు.
అవును.
మనం బెంగళూరు నుంచి తీసుకొస్తాం ఆవులు, వాళ్ళు కూడా ఏం చేస్తారు మ్యాట్లు వాడతారు. అందుగురించే మనకు ఆంధ్ర తెలంగాణలో మొత్తం లభించాలని మనం తేవడం జరిగిందన్న. మనకు కూడా వచ్చేసి మనకు 8 బ్రాంచ్లు ఉన్నాయన్న.
ఓకే.
4 వచ్చేసి ఆంధ్రాలో ఉన్నది, 4 వచ్చేసి మనకు తెలంగాణలో ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతం ఇది మనది మెయిన్. ఇక్కడ నుంచి మనం మొత్తం సప్లై చేస్తాం. డైరెక్ట్ మనకు ఆంధ్రాకి ఏంటంటే డైరెక్ట్ లోడ్లు వెళ్ళిపోతాయి. ఎవరికైనా 50 కావాలి 100 కావాలంటే వాళ్ళ దగ్గర కూడా డైరెక్ట్ బండ్లు వెళ్ళిపోతాయి. సో ఆంధ్రప్రదేశ్ అంటే ఏపీఆర్టీసీ ఉంటుంది, డైరెక్ట్ ఈరోజు వేసినామా రేపు చేరుకుంటుంది. ఓకే, వేరే ఇప్పుడు నవత ఉంది వాళ్ళకి దాంట్లో వేయమంటే దాంట్లో కూడా వేస్తాం. ఎట్లా అంటే అట్లా. ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ వచ్చేసి మనకు 150 నుంచి 200 ఉంటుంది, ఎవరికైనా డిస్టెన్స్ని బట్టి. అది ఒక్కటే అనేది ట్రాన్స్పోర్టేషన్ కస్టమర్ కట్టుకునేది ఉంటుంది. ఇక్కడ నుంచి హమాలి వచ్చేసి కట్టడం వచ్చేసి మనకు దగ్గర వెహికల్ కూడా ఉంది, మీరు చూపొచ్చు. ఇప్పుడు లోకల్లో ఎవరైనా ఉన్నారనుకోండి, ఇక్కడ నుంచి మనకు 100 కిలోమీటర్స్ 50 కిలోమీటర్స్ ఎక్కడ ఉన్నా కూడా మనం పంపించేయచ్చు.
ఓకే.
మనకు షాద్నగర్లో కూడా ఒక బ్రాంచ్ ఉంది, ఇది అంటే లోకల్ నియర్ బై షాద్ నగర్లో కూడా ఒక మెయిన్ బ్రాంచ్ ఉంది. షాద్ నగర్ కూడా ఫుల్ మాల్ వెళ్తుంది. అక్కడ కూడా 200-300 మ్యాట్లు ఉంటాయి. అది కూడా నేనే మెయింటైన్ చేస్తున్నా.
ఓకే.
అక్కడ ఉంది. ఇంకొకటి ఏంటంటే శంషాబాద్లో ఉంది, అది సబ్ బ్రాంచ్. నాకు షాద్ నగర్కి ఇక్కడ మెయిన్ 2 బ్రాంచ్లు ఉంటాయి. అక్కడ నుంచి మొత్తం మహబూబ్ నగర్కి కూడా మొత్తం అక్కడ నుంచి జడ్చర్ల అది మొత్తం అక్కడ ఆ బెల్ట్ సప్లై అవుతుంది. ఇక్కడ ఒక వచ్చేసి మనకు వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్, ఇక్కడ మొత్తం మనకు భువనగిరి, ఇటు సైడ్ మొత్తం మెడ్చల్ గిడ్చల్ మొత్తం ఇక్కడ నుంచే పోతుంది. అక్కడ కూడా బ్రాంచ్ ఉంది. అక్కడ ఏది దగ్గర అయితే అక్కడ కస్టమర్ ఫోన్ చేస్తే అక్కడ దగ్గర కాంటాక్ట్ చేస్తాం, అక్కడ దగ్గర తీసుకోవచ్చు. మనకు డైరీ టూల్స్ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, చిన్న చిన్నవి. ఇవన్నీ మనం పెట్టడానికి కారణం ఏంటంటే వర్క్ ఈజీ అవ్వడానికి కస్టమర్లకి. ఇప్పుడు ఇది చూడొచ్చు అన్న, ఇది పేడ గుంజడానికి పారలు.
పారా. ఓకే
ఇది ఏంటంటే ఈజీగా మనం గుంజుకోవచ్చు, చేసుకోవచ్చు.
ఓకే.
ఓకే, ఇది ఒకటి వచ్చేసింది. మీరు దగ్గరకు వస్తే నేను చూపిస్తాను అన్న, ఏది ఎట్లెట్లా ఉన్నది అనేది.
అన్న అన్న ఒకసారి ఈ మ్యాట్లో రేట్లు చెప్పరా, దాని తర్వాత అది అడుగుతా.
సరే అన్న, సరే.
ఒక్కొక్క దాని రేటు చెప్పరా, సైజు రేటు.
ఇది వచ్చేసి మనకు 7x4, ఇది 2800 రూపీస్ ఉంటుంది అన్న.
7x4 cost అన్న? 2800.
మీరు చూడొచ్చు అన్న, ఎస్ఎస్ kerala మ్యాట్ అని వస్తుంది, బ్రాండింగ్ కూడా ఉంటుంది. ఇది kerala మ్యాట్ అనేది అది కంపెనీ కేరళది, 100% genuine Kerala నుంచి వస్తుంది అన్న.
Okay okay ఓకే ఓకేనా.
ఓకే, ఇది వచ్చేసి మనకు 2500.
ఇది 2500 ప్లేన్ ఉంటుంది.
ఇది ప్లేన్ ఉంటుంది, జర wait తక్కువ ఉంటుంది.
Okay okay okay.
okay, ఇది వచ్చేసి మనకు 6.5 by 4.
6.5 by 4.
ఇది వచ్చేసి మనకు 2000 రూపీస్ ఉంటుంది.
ఓకే, 2000.
ఇది మనకు జిమ్లకు వాడతారు, ఫ్లోరింగ్కి, జిమ్నాస్టిక్కి, కరాటేకి, మనకు ఇంట్లో గేమ్స్, మన టైల్స్ గిల్స్ పలగకుండా అట్లా చేయడానికి ఇది వాడతారు.
ఓకే
ఇది 4 సైడ్ లాకింగ్ ఉంటుంది అన్న.
ఓకే, 4 side locking.
Okay, ఇది వచ్చేసి మనకు 2300 పడుతుంది అన్న.
ఎంతనా ఇది కాస్ట్? 2300.
మనకి ఇంట్లో పెట్టుకోవడానికి, హాల్స్లో గీస్లో ముసలోళ్ళు ఉన్నారు, వాష్రూమ్స్లో గీష్రూమ్స్లో కూడా ఇది వేసుకోవడానికి ఉంటుంది.
ఓకే, చిన్నది.
దాంట్లోనే ఇది చిన్నది, కుక్కలకి దానికి దీనికి వాడుకోవచ్చు.
ఓకే ఓకే,
ఇది చిన్న పెట్స్ ఇంట్లో ఏమైనా ఉన్నాయనుకోండి, ఇవి కూడా లాకింగ్ ఉంటుంది.
దానిలో
ఎట్లా కావాలి యోగా చేసుకునే వాళ్ళు అది ఇది వాడుకోవచ్చు. ఇది ఖరాబ్ అవ్వదు, లైఫ్ అనేది 100% 5 years పైన వస్తుంది.
ఖరాబ్ అవ్వదు. ఓకే,
ఇప్పుడు ఇది వచ్చేసి మనకు 750 రూపీస్ అట్లా ఉంటుంది అన్న.
750 రూపీస్.
ఇది ఓల్డ్ మోడల్ మ్యాట్ అన్న. ఇది చాలామంది ఇది కూడా అడుగుతారు.
ఓకే, ఇది ఓకే
ఇది వచ్చేసి ఇది 6x4 ఉంటుంది.
6x4.
అవును, ఓకే, ఇది 6x4 ఉంటుంది, చూడొచ్చు మీరు.
ఓకే
ఇది మొత్తం దీంట్లో ఏమవుతుంది అంటే దీంట్లో వాటర్ కింద నుంచి వెళ్ళదు.
okay
ఎవరికైనా కావాలంటే ఇది కూడా తీసుకోవచ్చు, దాంట్లో ఏం లేదు.
okay
చెప్తున్నా, మనమైతే ఇది ఎక్కువ ఉంచము, order పైన తెచ్చిస్తాము.
okay ఓకే
చూడొచ్చు, ఇది 4 ఉంటుంది. అయితే దీంట్లో కిందకెళ్ళి మత్తి మొత్తం ఆగుతుంది. అందుగురించే మనం మొత్తం ఇది గ్రూస్ది తెచ్చినాం.
okay.
చూడొచ్చు, కింద నుంచి మొత్తం నీళ్ళు వెళ్ళిపోతుంది,
లైన్లు ఉంటే నీళ్ళు వెళ్ళిపోతాయి దాంట్లో నుంచి.
కింద నుంచి వెళ్ళిపోతుంది.
ఓకే, ఇక్కడైతే రేట్లు అయితే మనకి అన్న చెప్పడం జరిగింది కదా అన్న, డిస్కౌంట్ ఏమైనా ఇస్తారా ఒక 10-20 తీసుకుంటే?
మనకు ఎవరైనా ఎక్కువ తీసుకుంటే మనం డిస్కౌంట్ ఇస్తామన్నా. ఒకవేళ మనకు ఎక్కడైనా 100, 50 అట్లా ఉంటే ట్రాన్స్పోర్టేషన్ మొత్తం ఫ్రీ చేసి, ఎవరైనా GST ఏమేమి కావాలో అది మొత్తం చేసి ఇస్తామన్నా.
అన్న ఇంకొక విషయం, ఇప్పుడు 50-100 తీసుకున్న రైతులకి బ్యాంక్ లోన్ ద్వారా కానీ మనకి EMI ద్వారా కానీ తీసుకోవచ్చా అన్న?
అవునవునన్న, వాళ్ళకు మనకు ఎవరికైనా మనకు బ్యాంక్ లోన్ కావాలి, ఆవులకి గేదెలకి దేనికైనా కావాలంటే, మ్యాట్స్ కూడా కావాలంటే మనకు ఎక్కువ 50+ అట్లా అట్లా ఉంటే మనం రాసి ఇస్తాం.
ఈ మ్యాట్స్ కూడా ఎక్కువ తీసుకుంటే మనకి EMI కూడా కట్టుకోవచ్చు.
అవును, మనము ఆల్రెడీ ఇచ్చినామన్న, చాలా మందికి ఇచ్చినాము. నేను చూపిస్తా. ఇట్లా కొటేషన్ అని మనం రాసిస్తాం.
ఓకే.
రాసిస్తే బ్యాంక్ నుంచి అవైలబుల్ అవుతుంది.
ఓకే అన్న, ఇప్పుడు రైతులు మ్యాట్లు కొనుగోలు చేస్తారు కదా, ఇప్పుడు మనకి ఎన్ని సంవత్సరాలు గ్యారంటీ ఉంటుంది అన్న?
ఇప్పుడు నార్మల్గా అయితే 5 years దాకా అయితే 100% ఉంటాయన్న.
ఓకే.
ఓకే, 5 years plus ఉంటుంది. ఓకే, మనం తెచ్చిన క్వాలిటీ మనం వాడుతుంది. ఆల్రెడీ మనం 6 years నుంచి 5 years 6 years నుంచి డైరీ ఫామ్లో వచ్చిన సంవత్సరం తర్వాత మనం మ్యాట్లు వేసుకోవడము, అమ్మడం, చేయడం మొత్తం మనం చేస్తున్నాం. మనకి ఇప్పుడు దాకా అయితే ఏం కంప్లైంట్ లేదు. మన దగ్గర తీసుకున్న వాళ్ళు వేరే వాళ్ళకు మనకు సజెస్ట్ చేస్తున్నారు, మన దగ్గర పోతుంది, చేస్తుంది. మనకు ట్రాన్స్పోర్టేషన్లో ఖరాబ్ అయ్యే ఛాన్సే లేదు. ఇంకొకటి ఏంటంటే ఇది ఫ్లెక్సిబుల్ rubber అన్న, ఇది ఇది హార్డ్ rubber కాదు, ఇది 100% జెన్యూన్ kerala rubber.
ఓకే,
మనం కూడా ఏంటంటే నాకు ఆల్రెడీ డైరీ ఫామ్లో అవన్నీ ఉన్నాయి, మీరు కూడా చూస్తున్నారు. ఈరోజు అమ్ముకుడు రేపు పోయుడు కాదు.
అవును.
మనం ఏంటంటే క్వాలిటీ మనం కూడా మెయింటైన్ చేస్తున్నాం. మనకేంటంటే ఇది అమ్మడం వల్ల మనకు పేరు వచ్చింది, చేస్తుంది. మనం ఇంకా చాలామందికి అడుగుతున్నారు, అందరికీ అవైలబుల్ చేయాలనే మన ఒక ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు మనం 365 days కడుక్కోవచ్చు అన్న.
ఓకే, కంటిన్యూషన్గా కడుక్కోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
కంటిన్యూషన్గా కడుక్కోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మనం పేడ ఉంది, పేడ గుంజేసినాము, వాటర్ ఉన్నది మన దగ్గర, వాటర్ అసెంబుల్ మోటార్స్ కూడా ఉంటుంది నీళ్ళు కొట్టుకోవడానికి, చేసుకోవడానికి.
ఓకే.
ఇది ఉంది కదా అన్న, మొత్తం ఇది లాక్ అయిపోతుంది, తీసినాం మనం. ఓకే, ఇలా ఇప్పుడు ఇది కింద భాగం అన్న, ఇప్పుడు దీంట్లో ఇది యూసేజ్ ఏముంటుంది అంటే థోడా పానీ స్లో కరో, ఇలా కింద నుంచి నీళ్ళు వెళ్ళిపోతుంది అన్న.
కింద భాగం. ఓకే. ఓకే.
గ్రిప్పింగ్ ఉన్నది, గ్రిప్పింగ్ ఉంటుంది. రైతు మిత్రులకు కరెక్ట్ తెలవాలని మనం పెట్టినాము. ఇలా మనం ఇంకొకటి ఏంటంటే ఇది కొట్టుకుంటే చాలు, ఫుల్ కలర్ ప్రెషర్ దాల్ మొత్తం నీట్గా అయిపోతుంది అన్న, ఏముండదు.
నీట్గా అయిపోతుంది. ఓకే.
ఇట్లా కొట్టేసినామా కథం. ఆవు కూడా మొత్తం ఇది ఆరిపోతుంది, కరెక్ట్గా నీళ్ళు ఉండదు, ఏముండదు. పుండు ఉన్నా దెబ్బ ఉన్నా ఏమున్నా కూడా కరెక్ట్ నీట్గా ఉంటుంది. మనం కింద నుంచి మొత్తం నీళ్ళు వెళ్ళిపోతుంది. కింద భాగం మీరు చూసినారు కదా అన్న, కింద మొత్తం ఇట్లా లైన్స్ వస్తాయి.
ఓకే ఓకే.
ఓకే నీళ్ళు కొడితే మొత్తం కిందకెళ్ళి ఉన్నాయి కదా గ్రూస్లోకి వెళ్ళి మొత్తం నీళ్ళు వెళ్ళిపోతుంది అన్నిటికీ.
వెళ్ళిపోతాయి. ఓకే ఓకే అన్న.
ఓకే ఇప్పుడు మనకు ట్రాన్స్పోర్టేషన్లో వేసేటప్పుడు ఇట్లా కట్టేస్తామన్న, రైతులకి తీసుకెళ్ళడానికి కూడా ఈజీగా ఉంటుంది.
కట్టేస్తారు ఇట్లా ఓకే ఓకే.
ఓకే, ఇట్లా కట్టేస్తాము. కట్టేసి నీట్గా కట్టవుడు గిట్టవుడు ఏముండదు, ఇట్లా మంచిగా పట్టి లెక్క కడతాము, ఏముండదు.
ఏముండదు.
ఏదైనా చిన్న డ్యామేజ్ అయినా ఏదున్నా కూడా అది మా బాధ్యత. డ్యామేజ్ అయితే 100% అవ్వదు. ఇది ఫ్లెక్సిబుల్ rubber, ఇది మరీ మరీ చెప్తున్నా మీకు.
ఓకే ఓకే.
ఇది ఎంత తొక్కునా చేసినా కూడా చూస్తున్నారు కదా, ఇది ఖరాబ్ అయ్యేది ఉండదు.
ఓకే.
నేను kerala కి వెళ్ళి 4 రోజులు ఉండి 12 కంపెనీలు ఉన్నాయి, మొత్తం చెక్ చేసి కరెక్ట్ కంపెనీ కనుక్కొని బయట మీకు ఎంత కమ్ముతున్నారు ఏమంటున్నారు అనేది 31కి ఉంది, ఆ మొత్తం ఉన్నది. మనం కరెక్ట్గా మనకు రైతులకు ఎంతకి ఇస్తే మంచిగా ఉంటుందని మొత్తం డిసైడ్ చేసి ఇవ్వడం జరిగింది. ఇంకొకటి చిన్న మ్యాట్ ఏదైతే ఉంది కదా, చిన్న ఆవులకు ఎవరికైనా చిన్న దూడలకి దానికి వేసుకోవడానికి అనేది అది కూడా ఒకటి సపరేట్గా మనం తెచ్చి పెట్టినాం.
అవునా? రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.